Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించిన గ్రామ సభలో కొద్దిసేపు గందరగోళం ఏర్పడింది. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా జాబితాలో తమ పేర్లు లేకపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్హుల పేర్లు లేకుండా సభ ఎలా నిర్వహిస్తారని ప్రశ్నించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని నిర్వహించిన వార్డు సభలో కాలనీవాసులు అధికారులను నిలదీశారు. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న తమ పేర్లు రాలేదన్నారు. మరోసారి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు చెప్పడంతో ఇప్పటికే 3 సార్లు చేశామన్నారు. గతంలో ఇచ్చిన వాటి గురించి చెప్పాలని దుయ్యబట్టారు.
నాకు టూ వీలర్ లేదు, ఒకటి టూ వీలర్ ఒకటి లేదు, నాకు టూ వీలర్ లేదు, నాకు ఫోర్ వీలర్ లేదు, నా సొంత ఇల్లు లేదు సార్. నేను ఉండేది ధరూర్ క్యాంప్లో పుట్టిన, ధరూర్ క్యాంప్లో పెరిగినా నేను. కావాలని నాకు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు డబుల్ బెడ్రూమ్? దయచేసి మీరు చెప్పాలి.
మేము వచ్చి జాయిన్ 3 రోజులు అవుతుంది చెప్తున్నా మీకు.
సార్, మీరు 3 రోజులు అవుతుంది కావచ్చు మీరు వచ్చి. నేను 20 సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. ఇదిగోండి, నాకు ఇంత పెద్ద